బ్యాటరీ పోతున్నది, ఏం లేదు ఇంట్లో. పోకండి. ఇంకున్నా అక్కడ ముందర దానిక
ఇంకా లేదు, కాడికి
బాడికి కథమా?
అంతవరకు కలాస్. ఆడికి అక్కడికి అంతే.
మళ్ళీ ఒడ్డెక్కింది ఆడికి. మళ్ళీ
వాడికి అంత బోరే అటుగా ఇక లేదు, ఇక నీళ్ళే వాటికి.
ఇప్పుడు బూరుపల్లి దానికి వచ్చినాం మేము.
మీరు బూరి పర
మరి ఇప్పుడు ఇట్లా ఎక్కచ్చా డైరెక్ట్? ఎందుకంటే అటు బండ నుంచి నడిచిన దానికంటే రోడ్డు నుంచి నడిస్తే జల్దీ పోతాం. ఆడ కార్ అక్కడ పెట్టి వచ్చినాం,
ఎక్కడ పెట్టారు కారు ఇప్పుడు మీరు?
తిమ్మాపురం కాడ పెట్టినాం,
ఇక్కడ గంగ కాడ కావచ్చు.
తిమ్మాపురం రేవు కాడ పెట్టినాం. ఆడ రోడ్డు ఉన్నది కదా.
వాడు వెళ్ళాలి మరి ఇట్టవాడి దగ్గర ఇంకా తిమ్మపురం ఎండకల దగ్గర
ఎట్లా
గిల్లకెళ్ళి దగ్గర ఉంటుంది.
ఇళ్ళకి ఇట్లా దుబ్బరంకి వెళ్తే తిమ్మపురం దగ్గర ఇట్ట వాడికి పోవాలంటే దూరం అయితే
పొలాలకి తేజ్ కాడ కాదు.
ఆ తొవ్వున్నా అని ఇటు
ఇట్ట కూడా తోవలేదు. మేము చేనులకి వచ్చినాం.
చేనులకైనా మన కాలిబాటు ఉన్నది చాలు. ఆంజనేయుని కాడ
అక్కడనా?
రోడ్ ఎక్కితే చాలు, రోడ్ ఎక్కితే మీది పోవచ్చు, నడిచిపోవచ్చు. అర్థం ఎట్లయితే మళ్ళీ అక్కడ దానికనా? ఇప్పుడంటే మెల్లగా నడిచాం కదా, వెళ్ళిపోవచ్చు. ఇది బ్యాటరీ లో అయిపోయింది అసలు సంగతి.